వెంకటరమణ స్వామిని అనన్యంగా ఆశ్రయిస్తూ ఉన్నారు. మునులకు, నిఖిల దేవతలకు, నిత్యముక్తులకు గోచరించే శ్రీనివాసుడు భక్త సులభుడై తిరుమలపై ఆనంద నిలయ విమాన రసికుడు ఉత్సవరాయుడై గరుడ వాహనంపై ఊరేగుతూ ఉంటే కళామాధ్యమంగా ఎంతమంది భక్త బృందాలు ఎన్ని క్షేత్రాల నుంచి ఇక్కడికి తరలి వచ్చి వివిధ విన్యాసాలను స్వామి ముందు చూపిస్తూ ఉన్నారు. విశ్వాంతరాత్ముడైన వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. శ్రీవారు వెలసిన తిరుమల యుగయుగాలుగా పుణ్యక్షేత్రాలలో విశిష్టమైనదిగా ప్రసిద్ధి చెందింది. తిరుమల క్షేత్ర ప్రభావ వైభవాలకు, ప్రశస్తి ప్రచారాలకు ప్రధాన ఆకరమై తరతరాలుగా విరాజిల్లుతోంది. అసంఖ్యాక దివ్య భవ్య తీర్థాలకు, మహిమలకు కాణాచి ఈ తిరుమల. ఈ తిరుమలపై నెలకొన్న శ్రీవారి చిరుమంద దరహాసాలు తిలకించాలి, ఆ సుందర స్వరూపుణ్ణి గరుడ వాహనంపై వీక్షించాలి అని చెప్పి ఎందరో భక్తులు ఈ క్షేత్రానికి నేడు తరలి వచ్చారు. ఉడిపి పంచవాద్య బృందాల వారు చక్కని తాళములతో వినిపిస్తూ ఉంటే ఆ వాద్యముల మధ్య గరుడ రూప వేషధారి తన విన్యాసాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. మాతృభక్తి పరాయణుడు, నిస్వార్థపరుడు, శాశ్వత విష్ణుభక్తిని వరంగా పొందినటువంటి ధన్యుడు ఆ గరుడు. ఒక్కసారి మనలో కనుక ఉంటే, లేదా గరుడిని భావాలు మనలో ఉంటే ఎంత అభ్యుదయం కలుగుతుంది. అసలు గరుడుని గురించి, గరుడిని బలపరాక్రమాల గురించి, గరుడిని విష్ణుభక్తి తత్పరత గురించి చెప్తారు. గరుడు భక్తులను కూడా ఉద్ధరింపజేయగలడు, శ్రీహరి కృపను మనపైన ప్రసరింపచేయగలడు అనేటువంటి ఉపరిచర వసు వృత్తాంతాన్ని వేదవ్యాసుల వారు వెంకటాచల మాహాత్మ్యంలో తెలియజేశారు. ఒకప్పుడు ఉపరిచర వసు అనేటువంటి రాజు తాను యాదృచ్ఛికంగా మునులు దేవతలు వచ్చి అసలు యజ్ఞము విష్ణుదేవతాత్మకంగా జరిగేప్పుడు అది బలి కోరుకుంటుందా, అంటే పశుబలి కోరుకుంటుందా లేదా తృణములతో చేయవచ్చా అని అన్నప్పుడు కాస్త ఋషులకు కోపం వచ్చేట్లుగా ఆయన సంభాషించి అహంకార ప్రదర్శన తెలియక చేశాడు. అయినప్పటికీ మహావిష్ణు భక్తుడైనటువంటి ఆయన్ని ఋషులు అధఃపాతాళానికి పడమని శపించారు. అసలు విష్ణు భక్తులకు అలాంటి స్థితి కలుగుతుందా అని మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అంటే లోకంలో విష్ణు భక్తులను గరుడు ఎలా ఉద్ధరిస్తాడో తెలియజేయటానికి ఈ వృత్తాంతం బహుశా ఋషుల ప్రణాళిక అయి ఉండవచ్చు.
దేవ రహస్యములు మనకు తెలియవు. వెంటనే వైకుంఠంలో ఐరమ్మదీయము, అశ్వత్థము, అపరాజితపురము, హిరణ్మయ భవనము మొదలైన పరమ ఆనంద ఆశ్చర్యకర స్థానాల్లో వెలుగొందేటువంటి శ్రీ మహావిష్ణువుకి దగ్గరలో పాదదాసుడై ఉన్నటువంటి గరుడు కన్నీరు కాల్చారట. గరుడా, బంగారు గరుడా, ఎందుకయ్యా నువ్వు బాధ పడుతూ ఉన్నావు అని ఏమీ తెలియనట్లుగా అడిగాడు సర్వజ్ఞుడైనటువంటి శ్రీనివాసుడు. స్వామి, ఉపరిచర వసువుని అధఃపాతాళం నుంచి వాయుదేవుడు పాతాళం వరకు తెచ్చాడు, కానీ అక్కడే ఉండిపోయాడు. నీ భక్తుల యొక్క దైన్యతను నేను భరించలేకపోతున్నాను అని అంటే, నువ్వు తీసుకుని మళ్ళా ఋషుల శాపమును తిరోహితం చేసి ఆయనను భూలోకంలో పునఃప్రతిష్ఠించు సింహాసనంపై అని అన్నారు. విష్ణుదేవుని ఆజ్ఞ తీసుకున్నటువంటి గరుడాళ్వార్లు ఉపరిచర వసువు దగ్గరికి వచ్చి, అయ్యా నా వీపుపైకి ఎక్కు, నిన్ను భూమండలానికి తీసుకువెడతాను అన్నారు. ఇప్పటికే నేను అపరాధం చేసి ఋషుల శాపం వల్ల అధఃపాతాళ చేరాను. నన్ను గరుడు ఎటువంటి వాడు, ఆ గరుడిని జ్ఞాన వైరాగ్యములనేటువంటి రెక్కలు ఎటువంటివి, వాటిపై పాదాలు మోపి నీ వీపుపై విష్ణువు కూర్చోవాలి కానీ నేను కూర్చోను అని చెప్పి చెప్పంగానే వెంటనే గరుడుణ్ణి తల్లి ఎలా బిడ్డ పొదివిలో పెట్టుకుని రక్షిస్తుందో అలా రక్షిస్తూ భూలోకానికి గరుడాళ్వార్లు పాతాళ లోకంలోంచి తీసుకువచ్చారు. నిజంగా కనుక ఉపరిచర వసువే కనుక గరుడినిపై కూర్చుంటే మహావిష్ణువు వల్లే ఆ వేగాతి వేగానికి ఉండగలడా? మళ్ళా పాతాళానికి పడిపోడా? తల్లి ఆయనకు ఉపరిచర వసువు యొక్క తల్లి చక్కని బోధ చేసింది, అహంకారము జోలికి వెళ్ళవద్దని. అది గుర్తుకు వచ్చింది. మాతృభక్తి పరాయణుడైనటువంటి గరుడాళ్వార్లు దృష్టిలో పడ్డాడు కనుక మనం కూడా ఆ గరుడాళ్వార్ల దృష్టిలో పడదాం, ఆ ఊర్ధ్వపుండ్రధారి దృష్టిలో పడదాం. ఆయన విష్ణువు యొక్క అనుగ్రహాన్ని, సంపూర్ణ కటాక్షాన్ని మన మీద ప్రసరింపజేస్తాడు. చూడండి, విష్ణువుని అలంకరించినటువంటి సహస్రనామమాల, లక్ష్మీహారం, మకరకంఠి ఇవన్నీ గరుడికి కూడా అలంకృతమైనట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మనం భగవంతుని సన్నిధిలో ఉంటే, రాజాస్థానాల్లో కన్నా దేవస్థానంలో కనుక ఉంటే మనకు ఎప్పుడూ అభ్యుదయం కలుగుతుంది. అందుకే వేదాంత దేశికుల వారిని నువ్వు గొప్ప కవిత్వ సంపద కలిగినటువంటి వాడివి కదా, వెళ్ళి గొప్ప గరుడ దండకము ఇత్యాదులు చెప్పినటువంటి వాడివి, రాజాస్థానంలోకి వెళ్ళవచ్చు కదా అంటే, నీ దగ్గర ఏమన్నా డబ్బులు ఉన్నాయా, ఎందుకు వెళ్ళడం లేదు, ఈ దేవస్థానంలో ఏం పని అని అంటే, నాస్తి పిత్రార్జితం కించిత్ నమయా కించిదార్జితం అస్తి మే హస్తిశైలాగ్రే వస్తు పైతామహం ధనం. నా తాత ముత్తాతల సొత్తు కొండపైన ఉంటే ఆ నల్లని వాని, ఆ చిరునగవుల వాని, ఆ ఊర్ధ్వపుండ్రముల వాణ్ణి నేను చక్కగా నవరత్న కిరీటధారిని నేను ఆశ్రయించి ఆయనను నా తాత ముత్తాతల సొత్తుగా నేను ఎంతో ఐశ్వర్యవంతుడినే ఉన్నట్టుగా భావించనా అని అన్నారు. కనుక మహాభాగ్యం స్వామి ఎన్ని తారము రత్న హారములను ఈరోజు అలంకరించుకుని ఉన్నాడు. ఇన్ని హారములను అలంకరించుకున్నటువంటి స్వామి అలంకారములకు అలంకారమై ఉన్నాడు. ఆ మహామేరు పచ్చలో ఆ లక్ష్మీ అమ్మవారే భాసిల్లుతూ ఉన్నది. ఆ గరుడు ఎంత భాగ్యంగా తాను కూడా అలంకారములు పొందినట్టుగా ఆనందపరవశుడవుతూ ఉన్నాడు. ఆ స్వామి మకరకంఠి ధరించడంలో ఉద్దేశం ఏమిటి? ఆ మకరములు ఆయనకు చెవులకు కూడా ఆభరణములు. ఏమిటి స్వామికి ఆ మకరముల మీద ప్రేమ? ఒకప్పుడు గజేంద్ర రక్షణప్పుడు ఆ మకరములను చక్రముతో ఆయన సంహరించలేదా? మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటున దాగెన్ మకరాలయమున తిరిగడు మకరంబులు ఆదికూర్మ మరువునజొచ్చెన్ అని చెప్పి పోతన గారు అభివర్ణించలేదా? అంటే ఎందుకు ఆ మకరం అంటే స్వామివారికి ఇష్టము ఈరోజు ధరించారు అని అంటే, లక్ష్మీదేవితో పాటు ఆ మకరములు కూడా ఉన్నాయి కదా పాలకడలిలో, క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవితో సాంగత్యం కలిగినటువంటివి కదా ఆ మకరములు. అందువల్ల ఆ మకరాంక శశాంకమౌళిని ఈరోజు చక్కగా అలంకరించాయి. అలాంటి గొప్ప భాగ్యాన్ని కలిగినటువంటి శ్రీనివాసుణ్ణి సేవిస్తూ ఉన్నారు గోపికామణులు, ఎంతోమంది భక్త శిఖామణులు. శ్రీనివాసుణ్ణి ఆశ్రయిద్దాం, తరిద్దాం.